Hi, welcome to ManaRuchulu. Winter start అయ్యింది. అందరికీ వేడి వేడి టీ, కాఫీ తాగాలి అనిపిస్తుంది. రొటీన్ టీ, కాఫీ కాకుండా మనం ఈరోజు healthy and tasty sweet corn soup చేద్దామా? స్వీట్ కార్న్ సూప్ మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు: ఉడకపెట్టుకున్న స్వీట్ కార్న్, క్యాప్సికమ్, క్యారెట్, ఉల్లిపాయలు, కొత్తిమీర, మిరియాల పొడి, ఉప్పు మరియు కార్న్ఫ్లవర్, తగినంత నూనె. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా ఉడకబెట్టుకున్న స్వీట్ కార్న్లో నుంచి కొన్ని స్వీట్ కార్న్స్ తీసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దీన్ని మెత్తగా వీడియోలో చూపిస్తున్నట్టుగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలోకి 1 స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మీకు ఇష్టమైతే బటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత మనం ముందుగా చిన్నగా కట్ చేసుకున్న onions, capsicum, carrot, sweet corn add చేసుకోవాలి. అన్నీ యాడ్ చేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వెజిటేబుల్స్ని మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రై అయిన వెజిటేబుల్స్లోకి తగినంత మిరియాల పొడి మరియు సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూజ్ చేస్తున్నాను. మీ దగ్గర వైట్ సాల్ట్ ఉన్నా కానీ యూజ్ చేయొచ్చు. మొత్తం బాగా కలుపుకొని ఒక 3 కప్స్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను ఓన్లీ 3 మెంబర్స్కి చేస్తున్నాను కాబట్టి ఓన్లీ 3 కప్స్ వాటర్ యాడ్ చేశాను. దానితో పాటు మనం ముందుగా పేస్ట్ చేసుకున్న స్వీట్ కార్న్ పేస్ట్ కూడా దీంట్లోకి కలుపుకోవాలి. సూప్ బాయిల్ అయ్యేలోపు మనం పక్కనే ఉంచుకున్న కార్న్ఫ్లవర్ పౌడర్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని లమ్స్ లేకుండా, ఉండలు లేకుండా మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు బాయిల్ అవుతున్న సూప్లోకి మనం ఇందాక కలుపుకున్న కార్న్ఫ్లవర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి.
కార్న్ఫ్లవర్ పౌడర్ యాడ్ చేసుకోవడం వలన మరీ మనకి అంత పల్చగా కాకుండా, అంత చిక్కగా కాకుండా మంచి కన్సిస్టెన్సీలో సూప్ తయారవుతుంది. ఇలా బాయిల్ అవుతున్న సూప్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడిగా healthy and tasty sweet corn soup ready.